God of masses Balayya చేతిలో ఇప్పుడు అల్లు వారి వారసుడు ఫ్యూచర్ ఉందా? ఈ మాటకి సాలిడ్ రీజన్ ఉంది. పుష్ప రెండు భాగాలతో పాన్ ఇండియా ఐకాన్ స్టార్గా మారాడు అల్లు అర్జున్. ఇప్పుడు జవాన్తో వెయ్యి కోట్లు రాబట్టిన అరవ డైరెక్టర్ అట్లీ మేకింగ్లో సూపర్ హీరో రేంజ్ మూవీ చేస్తున్నాడు. అంత బాగానే ఉంది. ఈ ప్రాజెక్ట్ ఏవైనా అటు ఇటైనా ఎలాగో కాపాడేందుకు బ్యాకప్ ప్లాన్గా పుష్ప త్రీ ఉంది. సో ఎలా చూసినా బన్నీ భవిష్యత్తు బాగానే సెక్యూర్డ్గా ఉంది. అయినా బాలయ్య చేతిలో బన్నీ భవిష్యత్తు అంటున్నారు. నటసింహం గర్జిస్తేనే అల్లు అర్జున్ అదృష్టం మారుతుంది అంటున్నారు. ఎందుకు? నటసింహానికి బన్నీకున్న లింక్ ఏంటి? బాలయ్య అన్స్టాపబుల్గా దూసుకెళ్తేనే బన్నీకి కలిసొస్తుంది అనడంలో అర్థమేంటి? Take a look.
Icon star Allu Arjun future ఇప్పుడు గాడ్ ఆఫ్ మాసెస్ బాలయ్య చేతిలో ఉంది. నటసింహం గర్జిస్తే ఆ సౌండ్కి బన్నీ భవిష్యత్తు మరింత బ్రైట్గా మారేలా ఉంది. అల్లు వారి ఇంటి భవిష్యత్తు బాలయ్య చేతిలో పూర్తిగా ఉందని కాదు, కానీ ఒక విషయంలో మాత్రం బాలయ్య దుమ్ము దులిపితే దాని ఎఫెక్ట్ బన్నీ ప్రాజెక్ట్ మీద పడేలా ఉంది. అచ్చంగా చెప్పాలంటే బాలయ్య బోల్కే ఏక్ స్టార్ హై, ఉదర్ కొడితే సౌండ్ బన్నీ బాక్స్ ఆఫీస్ మే ఆతా. ఇలా దేశముద్ర స్టైల్లో చెప్పాలంటే ఇదే నిజం. బాలయ్యకి బన్నీకి ఉన్న కనెక్షన్ అఖండ టూ మూవీ. ఇది ఏమాత్రం వర్కౌట్ అయినా పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులిపినా ముందు పండగ చేసుకునేది బాలయ్య ఫ్యాన్స్ అనుకుంటున్నారు. కానే కాదు, ఐకాన్ స్టార్ అల్లు అర్జునే. ఎందుకంటే అఖండ టూతో బన్నీకి ఉన్న కామన్ కనెక్షన్ బోయపాటి సీను. తనతోనే మూవీ ప్లాన్ చేస్తున్నాడు. గతంలో తన డైరెక్షన్లో వచ్చిన సరైనోడుతోనే మొదటిసారి వంద కోట్ల వసూళ్ల రుచి చూశాడు. కానీ తర్వాత రామ్ చరణ్కి వినయ విధేయ రామ అంటూ తాను షాక్ ఇవ్వడంతోనే సరైనోడు టూ ఆలోచనలు అటకెక్కాయి. కట్ చేస్తే అఖండ హిట్ అయింది. ఇప్పుడు అఖండ టూ వస్తోంది. సో ఇది పాన్ ఇండియా లెవెల్లో దుమ్ము దులిపితే అప్పుడు బన్నీతో బోయపాటి సీను సినిమా సెట్స్ పైకి వెళ్తుంది. ఓ రకంగా ఇది బన్నీకి కలిసొచ్చే అంశమే. ఎందుకంటే తాను పాన్ ఇండియా మూవీ తీద్దామంటే ఒక్కరంటే ఒక్క తెలుగు టాప్ డైరెక్టర్లు ఖాళీగా లేరు. రాజమౌళి, ప్రశాంత్ నీల్, సురేందర్ రెడ్డి అంతా ప్రాజెక్టులతో లాక్ అయిపోయారు. సుకుమార్ చరణ్తో మూవీ తీయబోతున్నాడు. తనతో పుష్ప త్రీ ఉన్నా అది రెండు మూడేళ్ల తర్వాత ఉండే ఛాన్స్ ఉంది. అందుకే అరవ దర్శకుడు జవాన్తో వెయ్యి కోట్లు రాబట్టిన అట్లీతోనే సినిమా చేస్తున్నాడు బన్నీ. సో పుష్పరాజ్గా పాన్ ఇండియా ఇమేజ్ వచ్చాక దాన్ని నిలబెట్టుకోవడం కోసం దర్శకుల వేటలో బిజీగా ఉన్నాడు బన్నీ. అట్లీ మూవీ పూర్తి కాకముందే మరో ప్రాజెక్ట్ని కన్ఫర్మ్ చేసుకోవాలనేది తన నిర్ణయం. అది నెరవేరాలంటే బోయపాటి అఖండ టూతో పాన్ ఇండియా హిట్ పడాలి. అప్పుడే మళ్ళీ సేమ్ కాంబినేషన్లో సరైనోడు టూ లేదంటే అలాంటి మరో ప్రాజెక్ట్ పట్టాలెక్కుతుంది. సో అఖండ టూ రిజల్ట్ మీద సరైనోడు టూ ఉంటుందా ఉండదా అన్న క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. అఖండ టూ బాలయ్య వల్లైనా హిట్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ అఖండ టూ హిట్ అయితే సరిపోదు, అందులో డైరెక్టర్ టాలెంట్ ఎలివేట్ అవ్వాలి. అప్పుడే బోయపాటి సీనుకి అల్లువారి డోర్ తెరుచుకుంటుంది.